ఒక మనిషిని 100 ఏళ్లు గుర్తుంచుకోవడానికి ఆ మనిషి 100 ఏళ్లు బతకనక్కర్లేదు, ఒక్కరోజు చాలు. అతను సాధించిన విజయాలు అతన్ని 100 ఏళ్లు బతికిస్తాయి. ప్రజల గుండెల్లో ఎప్పుడూ మెరిసే ఒక మెరుపు, ఒక పవర్ ఆయనే.
మాఫీతో రైతుకు ప్రాణం
వాడు మనసున్న మహారాజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కాబట్టి ఈరోజు అన్ని ముఖ్య కులాలు అందరం చాలా ఘనంగా వైఎస్ఆర్ పూలమాలతో ఆవిష్కరణ జరుగుతుంది. వైద్య, విద్య, ఫీజు రింబర్స్మెంట్ ఓ ఘనత సాధించినటువంటి మహోన్నత వ్యక్తి మా రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆత్మ ఎప్పుడు ప్రజల గుండెలు నిండుగా ఉంటుంది. ఆయన ఆత్మ ఎప్పుడు పబ్లిక్లోనే ఉంటుంది అనే, అంటే ఆయన చనిపోవడం కూడా పంచభూతాలతో నిమీలితమై వెళ్ళిపోయింది కాబట్టి ఆయనకు మా హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా షాద్నగర్ ముఖ్య కూడలిలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో అమలవుతా ఉన్న ఏ స్కీమ్ అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన స్కీమ్లే. ఇవాళ విద్యార్థులు ఇంతమంది చదువుకోగలిగారంటే ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిజంగా లక్షలాది మంది పిల్లలు ఇవాళ విద్యార్థులు ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యాపరంగా, వైద్యపరంగా కూడా అది సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏకకాల రుణమాఫీ కానీ, స్కీమ్స్కు అర్థం ఏదన్నా ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. దాన్ని ఈరోజు మన ఉన్న ముఖ్యమంత్రి గారు దాన్ని అమలు చేయడం, దానికి రాజశేఖర రెడ్డి గారిని మరిపించే విధంగా కూడా చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, రాజశేఖర రెడ్డి గారిని ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా గుండెల్లో పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఆయన ఫోటో పెట్టుకొని పూజ చేయడం జరుగుతూ ఉంది. మైనార్టీలకు 4% రిజర్వేషన్ ఇచ్చి వారి కూడా విద్యా విధానం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది.
రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మా వైఎస్ఆర్ ఇబ్రాహిం భాయ్ ఆరు మా ఎమ్మెల్యే గారు శంకరన్న గారు అందరం కలిసి ఇవాళ ఆయన నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన పబ్లిక్ ఏం అవసరం ఉంటుంది అనేది పాదయాత్ర చేసి తెలంగాణ మొత్తం ఇంటింటికి పాదయాత్ర చేసి ఎవరికి ఏం అవసరం ఉంది, ఏం చేసే పబ్లిక్ తెలంగాణ బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజు ఆనాడు పాదయాత్ర చేసి 108 కానీ 109 కానీ వైద్య విద్య తర్వాత కరెంట్ ఫ్రీ ఇవన్నీ రైతులకు అందరికీ ఏ విధంగా ఏ రకంగా తెలంగాణ డెవలప్ చేయాలనే నినాదంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి అన్ని రకాలుగా సహాయ సహకారాలు పబ్లిక్లో నిత్యం ఒక దేవుళ్ళ ఆయన ఉండే గుండెలో ప్రతి ఒక్క గుండెలో పెట్టుకొని చూసుకున్న రాజశేఖర రెడ్డి గారిని ఇలా ఆయన వర్ధంతి సందర్భంగా మా వైఎస్ఆర్ ఇబ్రాహిం భాయ్ ఆరు మా వార్డు మెంబర్సు తర్వాత అందరూ షాద్నగర్ ముఖ్య కుల వద్ద ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఆయన ఆత్మ ఎప్పుడు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజుకి 14-15 సంవత్సరాలు అయింది. ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి కూడా అదే రకంగా ఆ వర్షాల అప్పుడు ఆయన ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడానికి, ప్రజల మధ్యలో ఉండడానికి మాత్రమే ఆయన ఆశయాలు. ఈరోజు కూడా మన దిక్కు మూడు రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజల సమస్యలు ఏవైతే ప్రజలకు అందుతున్నాయో అందుతలేవో అనేది ఆయన ఆశయాలు. ఇప్పుడు చూస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాయంటే ఈ మాట, 15 సంవత్సరాలైనా కూడా ప్రతి కులం మతం చూడకుండా ఏదైతే ఆరోగ్యశ్రీ 108 ప్రతి సమస్య అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన చేసిన పనులే ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. అంటే రాజశేఖర రెడ్డి ఎంత ప్రజలకు సేవ చేసిండు అనేది ఆయన 5 సంవత్సరాలు అయినా కూడా ప్రజల మధ్యలో ఆయన ఎల్లకాలం కూడా ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య గురించి గుండె ఆపరేషన్లు కానీ ప్రతి పేదోడు కూడా పోయి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంటే ఏ పెద్ద హాస్పిటల్ అయినా కూడా ఆయన తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు చూపెడితే ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు అంటే ధైర్యం అనేది అట్లాంటిది ఇచ్చిండంటే ఈరోజు కంటిన్యూ. ఈరోజు కూడా చెప్తున్నాగా ప్రతి సమస్య గురించి రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్యలో ప్రజలకు సేవ చేసిండు కాబట్టి ఈరోజు ప్రజల మధ్యలో ఉన్నాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు వర్ధంతి 15 సంవత్సరాలు అయిందంటే ప్రతిసారి కూడా స్కాలర్షిప్ల గురించి మాత్రం ఆయన ఆ రోజు చేసిన పనులు కూడా ఈరోజు ఎక్కడ అక్కడ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి అనేది ఇప్పుడు ప్రజల మధ్యలో మేము వైఎస్ఆర్ గారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్.
జోహార్ జోహార్
आज डॉक्टर YS Rajasekhara Reddy का साहब की बरसी है। 15 साल हो गए। आज 15 साल में भी राजशेखर रेड्डी साहब हर काम में भी राजशेखर रेड्डी साहब को याद करने का हर एक के दिलों में भी राजशेखर रेड्डी साहब है। आज 3 दिन से बारिश हो रही बोले तो राजशेखर रेड्डी साहब क्या है, हर गरीब के घर में जाके कुछ इशू है क्या बोल के बात करने के लिए हर जगह उनके दिलों में जाके देखने के लिए गए थे। आज उनको बदकिस्मत क्या है, 15 साल हो रहा इंतकाल होके, बस राजशेखर रेड्डी साहब हर एक के दिलों में। जोहार YSR, जोहार YSR,
जोहार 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 जोहार।